అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంగళగిరి పట్టు శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు నేను ప్లెయిన్ శారీస్ చూపించానండి. వాటిలోనే ఇవి చెక్స్ అండి. ఇట్లా కలర్స్ చూపిస్తాను. చెక్స్ అండ్ బార్డర్ వచ్చింది చూడండి. ఫిఫ్టీ కే బార్డర్ అంటారండి దాన్ని. ఆ శారీస్తో మీ ముందుకు వచ్చాను. టూ థౌజండ్ టూ థౌజండ్ పడుతుందండి శారీ. ఇదిగో చూడండి, మొత్తం అంతా కూడా చెక్స్ వస్తుందండి శారీ మొత్తం. ఇదేమో చిన్న బార్డర్ అండి. ఇది ఫిఫ్టీ కే బార్డర్ అంటారు దీన్ని. చూడండి, అంచు చాలా బాగుంటుందండి. చూడండి, మేమే స్వయంగా మగ్గాల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చామండి. టూ థౌజండ్ పడుతుందండి. చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు అండి. ఇదేమో బ్లౌజ్ అండి. చూడండి, కాంట్రాస్ట్ అండి. చూడండి, చాలా బాగుంటుందండి. బయట ఈ శారీస్ కాస్ట్ మీకు తెలిసే ఉంటుంది. మేము టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నామండి షిప్పింగ్తో సహా. ఇది ఒక కలర్ అండి. ఇది చూడండి, ఇది పింక్ కలర్ అండి. ఈ పింక్ కలర్కి ఎల్లో వచ్చింది కాంబినేషన్. చూడండి, శారీ మొత్తం చెక్స్ వస్తుందండి. ఈ అంచు చూసారా, ఫిఫ్టీ కే బార్డర్ అంటారు. చూడండి, రంపపు అంచు అని అంటారండి. చూడండి, ఇదిగోండి, తీసి చూపిస్తాను చూడండి. ఇది బ్లౌ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. చూడండి, చాలా బాగుంటుందండి. టూ థౌజండ్ పడుతుందండి షిప్పింగ్తో సహా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ అండి. చూడండి, ఆరెంజ్కి బ్లాక్ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ ఇచ్చాడు. అంచు చూడండి, చాలా బాగుంటుందండి. స్వయంగా మేమే మగ్గాల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చామండి. టూ థౌజండ్ పడుతుందండి షిప్పింగ్తో సహా. చూడండి, ఇది పళ్ళు అండి. చూడండి, చాలా బాగుంటుందండి. పట్టు శారీ అండి, మంగళగిరి పట్టు అండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది, చాలా బాగుంటుందండి. టూ థౌజండ్ పడుతుందండి షిప్పింగ్తో సహా. చూసారు కదండి, త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో.